హాయ్ హలో, మళ్ళీ ఏదో ప్రోడక్ట్ పట్టుకొచ్చింది అక్క అనుకుంటున్నారా? ఈ రోజు మరొక వీడియోతో వచ్చాను. మీషోలో అయితే నేను మంచి క్వాలిటీ ఉన్న లెదర్ బ్యాగ్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి, చాలా చాలా మంచి కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో మీషోలో అయితే దొరుకుతున్నాయి. చూద్దాం అయితే ఎలా వచ్చిందో. అయ్యో, మా బాబు ఆల్రెడీ కట్ చేశాడు, ఏం చేద్దాం. బాగా వచ్చిందో అసలు. జిప్, బ్యాగ్ జిప్ ఇలా ఇలా కూడా మెయింటైన్ చేయొచ్చు, ఇలా లాంగ్ హ్యాండ్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మంచి జిప్ ఇచ్చారు ఒకటి. ఇక్కడ కూడా ఇది కూడా ఒక మంచి జిప్ ఇచ్చారు. అన్ని కవర్స్ ఇచ్చారు నేను ఇందులో. నాకు చాలా నచ్చింది. ఇందులో ఏమన్నా కార్డ్స్ పెట్టుకోవడానికి చాలా బాగుందండి. ఇంకా లెంత్ ఇక ఇంత లెంత్ చేసుకున్నాను నేను, ఇప్పుడు లెంత్ తగ్గించుకోవచ్చు. చాలా బాగుంది. మీకు ఈ ప్రొడక్ట్ కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా మీ ఇన్బాక్స్లోకి లింక్ వస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలజ.